మీకు ఒక చిన్న విషయం చెప్పాలని భావిస్తూ ఉన్నాను. చాలా విషాదకరమైన సంఘటనలు ప్రపంచంలో జరగబోతున్నవి. వాటి గురించి నేను రాత్రి ప్రార్థన చేసుకున్నాను. అనగా పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రార్థన చేసుకొని లోకంలో జరిగే విషయాల గురించి ఆలోచిస్తూ, జరుగుతున్న పరిస్థితుల గురించి ఆలోచిస్తూ అలా పడుకున్నాను. పడుకున్న తర్వాత మరలా మూడున్నరకు, అర్ధరాత్రి మూడున్నరకు లేచి మరలా ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్న తర్వాత కొంచెంసేపు నిద్ర వచ్చింది, అలా పడుకున్నాను. పడుకున్న తర్వాత ఒక భయంకరమైన కల వచ్చిందండి. భయంకరమైన కల సంభవిస్తూ వచ్చింది. జాగ్రత్తగా ఈ మాటలు వినండి, ఎందుకంటే సంఘములో ఈ దినాల్లో ప్రజలను అప్ర అప్రమత్తం చేయుట కొరకై దేవుడు కొన్ని విషయాలు కొంతమంది దైవ సేవకులతో మాట్లాడతారు. ఆ దినాల్లో దానియేలుతో దేవుడు మాట్లాడారు, యోసేపుతో మాట్లాడుతూ వచ్చారు, పౌలు గారితో మాట్లాడుతూ వచ్చారు, పేతురు గారితో మాట్లాడుతూ వచ్చారు. ఈ సమయంలో దేవుడు కొంతమందితో మాట్లాడుతూ ఉంటారు. పడుకున్నాను. పడుకున్న తర్వాత ఆ ప్రాంతంలో కొంతమందికి వెళ్ళి సువార్త ప్రకటించా. కొంతమందికి వెళ్ళి సువార్త ప్రకటించిన తర్వాత వారు కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది యాక్సెప్ట్ చేయలేదు. ఆ తర్వాత నేను మరలా ఇంటి దగ్గరికి వచ్చాను. ఇంటి దగ్గరికి వచ్చి కొంతసేపు ప్రార్థన చేసుకుని దేవుని అడుగుతున్న, ప్రభా వీరెవరు రక్షణ పొందలేకపోతున్నారు, యేసు ప్రభుని చెబితే వ్యతిరేకిస్తూ ఉన్నారు అని మాట్లాడా మాట్లాడి ప్రభుతో అడుగుతా ఉన్నాను. అలా అడుగుతున్న సమయమున నేను ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ చేస్తుండగానే భయంకరమైన ఈదురు గాదులు గాలులు వచ్చాయి, మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. ఏంటి సడన్గా వాతావరణం మారిపోయింది అని అనుకొని ఆలోచిస్తూ ఉండగానే దూర ప్రాంతంలో, నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చాను, వర్షం అప్పటికే చిన్నగా స్టార్ట్ అవుతా ఉంది. ఒక దూరం నుంచి ఒక చిన్న చిన్న కణికల్లాగా వడగళ్ళు పడతా ఉన్నాయి, చిన్న చిన్న వడగళ్ళు పడుతున్నాయి.
అందరూ వడగండ్లు పడుతున్నాయని, వర్షం పడుతుందని లోపలికి వారు సర్దుకుంటూ ఉన్నారు. అది తీవ్రతరంగా మారిపోయిందండి. జాగ్రత్తగా, తీవ్రతరంగా మారిపోయింది. భయంకరమైన వర్షం సంభవిస్తూ ఉంది, ఆగటం లేదు. వర్షముతో పాటు వడగండ్ల వాన పడుతుంది. ఎలాంటి వడగళ్ళో తెలుసా? ఒక్కొక్క వడగండు ఇంతలా ఉంది, ఇంతలా ఇంత ఇంతలా వడగండ్లు, దాదాపుగా ఒక పది కేజీలంత వడగండ్లు పడుతున్నాయి. ఇళ్ళ మీద పడింది, మొత్తము ఇండ్లు స్లాబ్ కూడా కిందికి పగిలిపోతా ఉంది. మనుషుల కార్ల మీద పడుతుంది, తలకాయల మీద పడుతుంది, పరిగెడతా ఉన్నారు. చాలా వేదన వస్తా వచ్చి నేను బయటకు వచ్చి చూడగానే మొత్తం పడతా ఉంది. నేనున్న ఇంటి ముందు చిన్న చిన్న వడగళ్ళు పడుతున్నాయి, కొంచెం దూరాన పడుతూ ఉంది. టీవీలో వార్తలు వస్తూ ఉన్నాయి. సడన్గా కరెంటు పోయింది, అంతా చీకటిగా మారిపోయింది సమస్తం. వడగండ్ల వాన మొత్తం ఇంటి ఇళ్లను, షాప్లను, జంతువులు, మనుషులు చనిపోయిన పరిస్థితిని నేను గమనిస్తా ఉన్నాను. రక్తపాతము, రక్ నీళ్లతో కూడిన రక్తం పారుతా ఉంది. ఘోరమైన పరిస్థితి, వేదనకరమైన సిచ్యువేషన్ కలుగుతూ ఉంది. ఏంటి ప్రభా ఇది, ఎందుకు జరుగుతూ వచ్చింది? ఇది కారణం ప్రజల జీవితంలో పాపము అధికమైపోయింది. ఎవరు దేవుడు ఎవరు తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు, చెప్పిన అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు అని దేవుడు మాట్లాడుతూ, దేవుడు ఆల్రెడీ ముందే వాక్యంలో చెప్పారుగా మనకి ఎన్నో సంఘటనలు, అవన్నీ నాకు గుర్తొస్తా ఉన్నాయి. భూకంపాలు, మెరుపులు, ఇవన్నీ ఆ ప్రదేశంలో కదులుతా ఉన్నాయి, కలుగుతూ ఉంది. నిర్గమకాండంలో మోషే ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు వడగండ్ల వాన కుమ్మరించబడుతుంది, ప్రతి చేను, ప్రతి స్థలము, జంతువులు చచ్చిపోతాయని చెప్పాడు. అంత వడగండ్ల వాన ఎప్పుడు కూడా ఐగుప్తులో పుట్టలేదు. రాబోయే దినాల్లో రెండు వేల ఇరవై ఆరులో ఒక భయంకరమైన వడగండ్ల వానను ప్రపంచమంతటా మనం చూడబోతున్నాం. ఫ్యూచర్ రాబోయే రెండు వేల ఇరవై ఏడు కావచ్చు, ఇరవై ఎనిమిది కావచ్చు, రాబోయే దినాల్లో ఒక భయంకరమైన వడగండ్ల వాన కుమ్మరించబడుతుంది. ఈ యొక్క కళ నేను చూసిన తర్వాత ఎమ్మటే లేచి ప్రార్థన చేసుకుని, ప్రభా క్షమించు మా తప్పిదములను, క్షమించు మా పాపములను, క్షమించు మా అపవిత్రతను, క్షమించు మా ఘోరమైన తప్పిదములని, తప్పును పాపమును ఒప్పుకుంటూ వస్తూ ఉన్నాను. ప్రేమైన సహోడా, నువ్వు గమనించవచ్చు, నువ్వు ఆలోచించవచ్చు, ఇది ఎప్పుడు జరిగేదని. రెండు వేల ఇరవై ఆరులో జరగబోతుంది, జాగ్రత్త గుర్తుపెట్టుకో.
భయంకరమైన పరిస్థితి ప్రపంచమంతటా రాబోతుంది. ఘోరమైన సిచ్యువేషన్లో మనం ఉండబోతున్నామని మాత్రము గుర్తెరగండి. ఈ విషయాన్ని ప్రభువు తెలియజేస్తూ వచ్చాడు. రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు రాబోయే దినాలు చూడండి. ఒక మాట నేను ప్రకటన గ్రంథంలో కొన్ని మాటలు నేను మీకు చూపించాలని భావిస్తా ఉన్నాను. ప్రకటన పదహారు ఇరవై ఒకటి, ఐదేసి మనుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించరే. నా కల్లారా నేను ఇది వాక్యంలో చదువుతూ వచ్చాను, కనులారా దేవుడి యొక్క కలను తెలియజేస్తూ వచ్చాడు. ఇది కల, దర్శనము కాదు. దర్శనము వేరు, కల వేరు, గుర్తుపెట్టుకోండి. దర్శనము అనగా మనం ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా ప్రభువు మన ఆత్మను తీసుకెళ్ళి ఎన్నో పరిస్థితుల యొక్క విషయాలను చూపిస్తూ ఉంటాడు. అది దర్శనం. యెహెజ్కేలుకు కలిగింది ఆ దర్శనం, యిర్మీయాకు కలిగింది ఆ దర్శనం, యెషయాకు కలిగింది ఆ దర్శనం, పౌలు గారికి కలిగింది ఆ దర్శనం. దర్శనం వేరు, కళ. యోసేపుకు వచ్చింది కళ, దానియేలుకు వచ్చింది కళ. కళ, ఆ కళ ద్వారా కొన్ని విషయాలు దేవుడు ప్రజలకు తెలియచేయు అని దేవుడు చెప్తున్నాడు. ఇంకా మారు మనసు పొందకలేకపోతే అర్థం చేసుకో, వడగండ్ల వాన కుమ్మరించబడబోతుంది, రక్తము ఏరులై పారబోతుంది, గొప్ప భయంకరమైన భూకంపాలు కలగబోతున్నాయి, మెరుపుల దాడి కలగబోతుంది. ఇంతకు ముందు చూసిన దానికంటే ఒక వేదనకరమైన వర్షపాతము రెండు వేల ఇరవై ఆరులో జరగబోతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈ విషయాల గురించి ప్రభువు ప్రత్యేకంగా రక్షణ కోసం ప్రార్థన మొరపెట్టడానికి ప్రభువు మాట్లాడి తెలియజేస్తా ఉన్నాడు. భయంకరమైన వడగండ్ల వాన ప్రపంచం మీద కుమ్మరించబోతుంది. నువ్వు వాడే టెక్నాలజీ, నువ్వు ఎంచుకున్నది, మనం ఏం చేయగలము? దేవుని కంటే ఎక్కువ ఏమైనా చేయగలవా? నువ్వు దేవుని కంటే ఏదైనా టెక్నాలజీ ఉపయోగించి వడగండ్లు తట్టుకునేది తెచ్చుకోవాలనుకుంటున్నావా? భూకంపం వచ్చి పోతావు. మానవ జీవితం ఎంత, ఎంతకాలం బ్రతుకుతావు? నువ్వు బ్రతుకుతే ఎంతకాలం జీవిస్తావు? అరవై డెబ్బై లేదండి మానవ జీవితం. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఎప్పుడు మనిషి మరణిస్తాడో తెలియదు. రక్షణ పొందు. Jesus Christ రక్తం వల్ల మనకు పాప క్షమాపణ, పైనున్న ఆకాశం అందే కానీ కిందనున్న భూమి అందే కానీ ఏ నామం వల్ల రక్షణ లేదు. Jesus Christ నిజమైన దేవుడై ఉన్నాడు. Jesus Christ నీకు రక్షణ ఇచ్చే దేవుడై ఉన్నాడు. లోకములో నువ్వు ఎవరిని నమ్మినా వారెవరు నిన్ను పరలోకం చేర్చుకోలేరు, చేర్చరు. ఎందుకంటే ఎవరు కూడా చెప్పలేదు నా ద్వారా నా వలన మీరు పరలోకము చేరతారని ఏ ఒక్క వ్యక్తి చెప్పలేదు, ఒక Jesus Christ వారు మాత్రమే. నువ్వు అనుకోవచ్చు, మాకు ఎంతమంది ఉన్నారు కదండి, మరి మేమేం చేయాలా? తెలుసుకో, అర్థం చేసుకో, గ్రహించుకో, ఏది నిజమో తెలుసుకో, నువ్వు జీవించు.
ఏది సత్యమో తెలుసుకొని జీవించు, ఏది మంచిదో తెలుసుకొని జీవించు. నీ దగ్గర మంచి ఉంది, చెడు ఉంది, ఏది నువ్వు వెళ్ళాలో నీ వైపే నీవు జ్ఞానం తెచ్చుకోవాలని నేను ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాను. బలవంతంగా ఇప్పుడు క్రైస్తవం బలవంత పరచదు, ప్రేమ ద్వారా చెప్పేది. దేవుడు కూడా ప్రేమ ద్వారానే, దేవుడు ప్రేమై ఉన్నాడు. మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన మీద రాజ్య భారం ఉన్నది. Jesus Christ ప్రభువారు రాజ్య భారాన్ని మోస్తా ఉన్నాడు. నీ కొరకు నా కొరకు చేతుల్లో శీలలు, కాళ్ళలో శీలలు, తలలో ముళ్ళ కిరీటము, రక్తం అంత ఏరులై పారుతూ శరీరాన్ని అంత చీల్చేశారండి. ఏమవసరం ఆయనకు? అంత బాధ భరించడం అవసరం ఉందా? కాదు. శరీరము ద్వారా మానవుడు చేసిన పాపానికి మనుషుల యొక్క శరీరం అగ్నితో కాలుతుందని ఆయన శరీరాన్ని దాల్చి భూమి మీదకి వచ్చి ఆయన త్యాగం చేస్తూ వచ్చాడు. నీ యొక్క పనిష్మెంట్ని ఆయన వేసుకుంటూ వచ్చాడు. ఇది ప్రేమ. ఈ దినాల్లో నువ్వు త్వరగా మారు మనసు పొందే దినంలోకి రా. అర్థం చేసుకో. ఇంకెవరైనా మారు మనసు పొందకపోతే యేసయ్యా నా హృదయంలోకి రండి, నా జీవితాన్ని మార్చని అడగండి. దేవుడి కళ నాకు తెలియజేశాడు. దేవుడు నాకు తెలియజేసింది నేను మీతో పంచుకుంటున్నాను. రక్షణ కొరకై, ప్రజల ఆత్మీయ బలపట్ట కొరకై ఈ విషయాలను దేవుడు అప్పుడప్పుడు మాట్లాడుతూ తెలియజేస్తూ ఉంటాడు. ఎన్నో విషయాలు తెలియజేశాడు. దాని విషయాల గురించి మాట్లాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ప్రభు ఎదుట దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. అనేకమైన కార్యాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. లోకములో నీవు దుష్ట శక్తులతో పోరాడే వ్యక్తివి, దుష్ట శక్తుల యొక్క గుంపులో నువ్వు ఉన్న వ్యక్తివి. వాటిని తెదించి వాటిని ఎదుర్కొని ముందుకు రావాలంటే Jesus Christ యొక్క శక్తి కావాలి. ఆలోచించు, దేవుని యొక్క మహాకృప కావాలా. కాబట్టి ప్రియమైన సోదరుడా, అర్థం చేసుకొని రాబోయే భవిష్యత్తు గురించి ప్రార్థన చేస్తూ తీర్మానం చేసుకో. నువ్వు చూస్తావు తర్వాత ఇప్పుడు నేను చెప్పిన విషయము అబద్ధమో లేక నిజమో నువ్వు రాబోయే దినాల్లో చూస్తావు. అప్పుడు అయ్యో ఆ సమయమున దేవుడు ఆ పాస్టర్ గారి ద్వారా మాట్లాడారు కదా, ఆ కల గురించి ఆయన చెప్పాడు కదా, అరే నేను వినలేకపోయానని నువ్వు చచ్చిపోతే ప్రయోజనం ఏముంది? ఇప్పుడే తీర్మానం చేసుకో. చేతులు కాలకముందే నువ్వు జాగ్రత్త పడితే మేలు కదా. ఒకానొక దిన నేను కూడా యేసుక్రీస్తుని నమ్ముకోక మునుపు నా జీవితం కూడా వ్యతిరేకంగా జీవించేది. కానీ యేసు ప్రభు నా హృదయాన్ని మార్చాడు. అప్పటి నుంచి నా నా యొక్క జీవితం వదిలి, మొత్తం పాప జీవితం వదిలిపెట్టేసి పరిశుద్ధంగా బ్రతికే కృపను అనుగ్రహించాడు. దాని కొరకే ప్రయాసపడుతున్నాను. మీరు కూడా అలా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. చూడండి, బైబిల్లో నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎజ్రా జీవితం గురించి నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. ఎజ్రా జీవితం ఎజ్రా ఆ ప్రజలు అందరూ కలిసి దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, మా తప్పిదలను క్షమించు, మా పాపములు క్షమించు, మేము మేము తప్పులు చేసిన వారమే, మేము అపరాధములు చేసిన వారమే, మా పొరపాట్లు మన్నించుము అని ఎలుగెత్తి ప్రార్థన చేస్తా ఉన్నారు వారు. చూడండి, ఎజ్రా.